ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక ముఖ్యమైన సందేశంతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది నాకు మెయిల్స్ పెడుతున్నారండి. చాలా ఇబ్బందులు ఉన్నాయి, భార్యాభర్తల గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, మోసపోవడాలు, అలాగే పిల్లలు కలగకపోవడాలు, ఇలాంటివి చాలా పెడుతున్నారండి. పాపం నాకు కూడా చాలా బాధగా ఉంది. నేను ప్రతి ఒక్కరు నాకు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వారందరి కష్టాలు తీరాలని మనస్ఫూర్తిగా రోజు బాబా గారిని వేడుకుంటున్నానండి. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, అక్టోబర్ 2వ తేదీ మహాలయ అమావాస్య వస్తుందండి. ఆ రోజు మీరు ఎవరు ఎటువంటి పరిస్థితులలో మిస్ చేసుకోకండి. మీ కుటుంబంలో స్వర్గస్థులైన పెద్దవాళ్ళని గుర్తు చేసుకోండి. అసలుకి పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఒకవేళ పితృదేవతల అనుగ్రహం ఉంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. దాంట్లో ఏం పరిహారం చేసుకోవాలి, దాంట్లో ఒక మంత్రం, గాయత్రి మంత్రం కూడా చెప్పానండి, పితృదేవత గాయత్రి మంత్రం. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి, ఆ గాయత్రి మంత్రాన్ని కూడా జపించండి, మీకు పితృదేవతల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
మీ ఇంటి ఆచారాల వ్యవహారాల బట్టే చేసుకోండి. ఎందుకంటే మీకు అందరికీ తెలిసే ఉంటుందండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే చాలామందికి వీటి గురించి తెలియదు కదండి. ఒక్కొక్కళ్ళకి ఇంట్లో వాళ్ళ ఆచారాలు వ్యవహారాలు లేకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ మనసులో మేము కూడా చేసుకోగలము అన్న సంకల్పం ఉంటుంది. మా పితృదేవతలకు మేము ఎలా చేసుకోవాలి, మా పితృదేవతలకు మేము పెట్టుకోవాలన్న ఆశ ఉంటుంది కదా. వారి కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి, అన్యదా భావించకండి.
ఎవరింట్లో పితృదేవతల్ని స్మరించుకోరో, ఎవరింట్లో ఆ పితృదేవతల అనుగ్రహం ఉండదో ఆ కుటుంబంలో చాలా ఇబ్బందులు ఉంటాయండి. అది చాలామందికి తెలీదు. మాకెందుకు తలరాతలు ఇలా అయ్యాయి, మేము ఎందుకు ఏం చేశామని భగవంతుడు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు, మేమేం కర్మ చేశాం, మేమేం పాపం చేశాం అనుకుంటారే కానీ పితృదేవతల అనుగ్రహం ఆ కుటుంబం పైన లేకపోయినందువల్లే ఇలా జరుగుతుంది అని ఎవరు ఊహించుండరు. పితృదేవతల అనుగ్రహం చాలా అవసరం అండి. ప్రతి ఒక్క వ్యక్తికి పితృదేవతల అనుగ్రహం చాలా అవసరం. ఒక మాట చెప్తుంటారు, మీకు తెలిసే ఉంటుంది, భగవంతుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వరు అని చాలామంది అంటుంటారు. నిజమేనండి, భగవంతుడు వరం ఇచ్చిన పితృదేవతల అనుగ్రహం లేకపోతే భగవంతుడు కొద్ది మాత్రమే మనకు సత్ఫలితాలు ఇస్తారండి, పూర్తి అనుగ్రహాన్ని అందించరు. భగవంతుడు పితృదేవతలను అడుగుతారంట. ఏమని అడుగుతారు? మీ వాళ్ళు నన్ను ఇంత పూజిస్తున్నారు, ఈ కోరిక కోరుతున్నారు, నేను సంతృప్తులు చెందాను, ఆ వరం ఇవ్వమంటారా అని. పితృదేవతలు ఏం చెప్తారు? లేదు లేదు ఇవ్వకండి, వాళ్ళు నన్ను గుర్తు చేసుకోవట్లేదు, నా గురించి పట్టించుకోవట్లేదు, మాకు ఇంత ఆహారం కూడా పెట్టని వాళ్ళకి మేమెందుకు వరాన్ని ఇప్పిస్తాము అని చెప్పడంతో భగవంతుడు వరం ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వలేని పరిస్థితి అవుతుందంట. అందుకే భగవంతుడు మనకు వరాన్ని ఇవ్వాలన్నా ఫస్ట్ పితృదేవతల అనుగ్రహం మనకు ఖచ్చితంగా కావాలి.
ఏ ఇంట్లో పితృదేవతల అనుగ్రహం ఉండదో ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు లేకపోవడము, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో అభివృద్ధి లేకపోవడము, అనవసరమైన శత్రుత్వాలు, గొడవలు, ఆకస్మిక మరణాలు, పిల్లలు పుట్టినా కూడా అనారోగ్య సమస్యలతో బాధపడ్డాలు, పిల్లలు కలగకపోవడము, ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడాకుల వరకు వెళ్ళిపోవడాలు, ఇలాంటివన్నీ అండి. మన ఇంట్లో ఇట్లాంటివి జరుగుతూ ఉంటే తప్పకుండా ఆ ఇంట్లో పితృదేవతల అనుగ్రహం లేదని అర్థం. అందుకోసమే ఇప్పుడు వచ్చే అక్టోబర్ 2వ తేదీన దయచేసి అందరూ ఉపయోగించుకోండి. ఆ రోజున ఎటువంటి పరిస్థితులు వదులుకోకండి. స్వర్గస్థులైన మీ పితృదేవతలను వాళ్ళ అనుగ్రహం కోసం ప్రార్థించండి. వారికి నచ్చిన ఏవైనా ఆహార పదార్థాలు ఉంటే వారికి పూజ చేసుకొని, మీకు ఎక్కువ చేయలేరు, ఒక 2 ఆహార పదార్థాలను వండి పెట్టండి. ఒక ఏకవత్తితో దీపం వెలిగించండి. లేదు మేము ఇది కూడా చేయలేమండి అన్నారనుకోండి, ఆవుకింత గడ్డిని తినిపించండి. మాకు ఆవులు దొరకవండి, మేము ఇది కూడా చేయలేము. బయట ఇంత ఆహారం కొని ఎవరికైనా పేదవాళ్ళకి దానం చేయండి. లేదండి అది కూడా చేయలేము. నీటిని దానం చేయండి. మన శక్తి కొలదే అండి, ఏదైనా చేయొచ్చండి. పితృదేవతలను తలుచుకొని 2 అరటిపళ్ళైనా సరే దానం చేయండి. మీ పితృదేవతలు సంతోషిస్తారు. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆశీర్వాద బలం మీకు అందుతుంది. మీరు ఇలా క్రమం తప్పకుండా మీరు చేసుకోవడం వల్ల ప్రతిరోజు పితృదేవతల్ని స్మరిస్తూ ఉండండి. పితృదేవతలు మీ అనుగ్రహం మాకు కావాలి అని దండం పెట్టుకోండి. మీకున్న సమస్యలన్నీ ఒక్కొక్కటి తగ్గిపోతాయి. భగవంతుడి ఆశీర్వాద బలం మనకి ఎంత అవసరమో పితృదేవతల అనుగ్రహం కూడా అంతే అవసరమండి. అది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలి. మీలో చాలామందికి ఈ విషయాలు తెలిసే ఉంటాయండి. మీకు అంత చెప్పేంత పెద్దదాన్ని కాదు, తెలియని వాళ్ళ కోసమేనండి ఈ వీడియో చేసేది. ఎందుకంటే వాళ్ళందరూ బాగుండాలి. నాకు చాలామంది మెయిల్ పంపిస్తున్నారండి, వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ బాధల గురించి, భార్యాభర్తల డైవర్స్ గురించి, ఇలాంటివి చాలా మెయిల్ వస్తుంది. వాళ్ళందరి కోసం కూడా చెప్తున్నాను, దయచేసి అందరూ పాటించండి. ఒకవేళ ఆడవాళ్ళు మేము చెయ్యొచ్చా, ఇలాంటివి చేయకూడదేమో అనుకుంటే మీరు గడ్డి తినిపించవచ్చండి, ఆవుకి గ్రాసం పెట్టొచ్చు, దానం చేయొచ్చు, చెప్పులు దానం చేయొచ్చు, మీ పితృదేవతలను తలుచుకొని ఏ దానమైనా చేయొచ్చండి, తప్పు లేదు. మనసులో ఒక సంకల్పం గొప్పదండి. చెయ్యాలా వద్దా అనేది పక్కన పెట్టేస్తే నా పితృదేవతలకి నేను అందించేది వాళ్ళకి అందాలి, వాళ్ళ ఆశీస్సులు నాకు కావాలి అనుకున్నప్పుడు ఏదైనా చేయగలుగుతామండి. చిన్న చిన్నవేనండి, వాళ్ళు ఏం కోరుకుంటారండి మనతో చెప్పండి. అందుకే మీరు తప్పకుండా అక్టోబర్ 2వ తేదీ వచ్చే అమావాస్య రోజున పితృదేవతలకి మీకు చేతనైనంత పూజ చేసి వాళ్ళ అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. మీరే చూస్తారు కదా, ఎంత చక్కగా మాకు ఫలితాలు మా పితృదేవతలు అందించారా అని. మనస వాచ కర్మన పూజించండి.
మీ అందరి కోసం నేను పితృదేవత గాయత్రి మంత్రాన్ని ఇక్కడ ఇస్తున్నానండి. పెన్ను పేపర్ తీసుకొని చక్కగా రాసుకోండి. ఒక్కసారి చెప్తాను వినండి. ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పిత్రో ప్రచోదయాత్. మళ్ళీ చెప్తున్నానండి. ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పిత్రో ప్రచోదయాత్.
తప్పకుండా మీరందరూ ఈ గాయత్రి మంత్రాన్ని, పితృదేవత గాయత్రి మంత్రాన్ని స్మరించుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, తప్పకుండా అక్టోబర్ 2వ తేదీ మహాలయ అమావాస్యని ఎవరూ వదులుకోకండి. మీకు అందరికీ తెలిసే ఉంటుందండి, మీకు చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, కానీ కొంతమందికి తెలియని వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. తప్పుగా భావించకండి. మీ పితృదేవతలు సంతోషపడాలి అంటే మీరు తినే ఆహార పదార్థాలు ఏవైతే బియ్యం, పప్పు, ఉప్పు ఇలాంటివి ఉంటాయో ఇద్దరు వ్యక్తులు భుజించేలాగా వాటిని మీరు ఎవరికైనా అయ్యవార్లకి అంటే పూజారులకండి ఆలయానికి వెళ్ళి వాళ్ళకి తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు భుజించడం వల్ల మీ పితృదేవతలు సంతోషిస్తారు. మీ పితృదేవతల పేర్లు చెప్పుకొని అయ్యవార్లకి సమర్పించండి. అలాగే ఒకవేళ మాకు ఇది వీలు కాదు అన్న పక్షంలో ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. మాకు అది కూడా వీలు కాదు అనుకున్న పక్షంలో మీ పితృదేవతల ఎదుట వారికి నచ్చిన పదార్థాలని వండి పూజించండి. మాకు అది కూడా వీలు కాదు అనుకున్న పక్షంలో మీ పితృదేవతల కోసం ఆహారాన్ని బయట కొనైనా సరేనండి, ఎవరైనా ఆకలితో ఉన్న వ్యక్తులకి దానం చేయండి. నీళ్ళని దానం చేయండి, చెప్పులని దానం చేయండి, వస్త్రాలని దానం చేయండి. మీకు ఏదైతే చేయగలరో మీ శక్తి మేరకు మీ పితృదేవతలను తలుచుకుంటూ దానం చేయండి. మీ పితృదేవతల అనుగ్రహ కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మహాలయ అమావాస్య ఎటువంటి పరిస్థితులలో మీరు మిస్ కాకండి. ఇది నా విన్నపము, మీ అందరికీ నా విన్నపం. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.